రామధర్మం మానవ ధర్మం ఆధ్యాత్మికతతో ముడిపడిన అవతారాలన్నీ మనిషి మనసులో కేవలం భక్తిని ప్రేరేపిస్తే, రాముని అవతారం మాత్రం ప్రతి మనసులో గుడి కట్టుకుని ఆ వ్యక్తి వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తుంది. మునుముందు సంఘంలో మానవ మనస్తత్వ చిత్రణ శ్రీరామునిలా ఉండాలని, తద్వారా సంఘం ఉత్తమంగా రూపుదిద్దుకోవాలన్న సంకల్పంతో బహుశా వాల్మీకి మహర్షి రామాయణ రచన చేశాడేమో. రాముడిని దేవుడిలా కాదు, మానవుడిలా చూస్తే ఈ భూమిపై మనిషిలా ఎలా బతకాలో తెలిసి వస్తుంది. అందుకే రామాయణం ఆధ్యాత్మిక గ్రంథమే కావచ్చు, కానీ అంతకు మించిన వ్యక్తిత్వ వికాస గ్రంథం. ఒక వ్యక్తి సుగుణాలతో శోభిల్లితే సంఘంలో అతనికి గౌరవ మర్యాదలు ఉంటాయి, ధర్మం కొలువై ఉంటుంది. రామో విగ్రహాన్ ధర్మ అని శాస్త్రోక్తి. అంటే పోతపోసిన ధర్మ విగ్రహం రాముడు. రాముడు స్మితపూర్వ భాషి, అంటే ఎదుటి వ్యక్తితో మాట్లాడడం చిరునవ్వుతో ప్రారంభిస్తాడు. నవ్వు మనుషులను మనసులను దగ్గర చేస్తుంది, కాగల కార్యం నెరవేరుస్తుంది. ఇప్పటి వ్యక్తిత్వ వికాస తరగతుల్లో చెప్పేదిదే. వాల్మీకి రాముని గుణవర్ణన చేస్తూ పిత సుసషణే రథః అంటాడు. అంటే పిత సేవ అనేది రాముని సహజ లక్షణం. తండ్రి మాట వేదం, జవదాటడు. అనుభవంతో తలపండిన తల్లిదండ్రులను గౌరవిస్తూ వారి మాటలను శిరసావహిస్తే అవే అందరకు ఆశీర్వచనాలు, అభివృద్ధి సోపానాలు. వాటి విలువ తెలిస్తే ఈ రోజున పెద్దవాళ్లు వృద్ధ శరణాలయాల్లో ఉండరు. పిల్లల అభ్యున్నతిని కాంక్షిస్తూ వారి అభివృద్ధిని చూస్తూ పొంగిపోతూ వాళ్ల మధ్యనే ఉంటారు. రాముడిలోని మరో లక్షణం స్థిరచిత్తం. తన తండ్రి మాట నెరవేర్చడంలోనూ, రాజ్యపాలనకు అంగీకరించాలన్న భరతుని అభ్యర్థనను తిరస్కరించడంలోనూ, సీతా పరిత్యాగంలోనూ, ఏకపత్ని వ్రతంలోనూ, సుగ్రీవునికి మాట ఇచ్చి వాలిని హతమార్చడంలోనూ, రావణుడిని యుద్ధంలో సంహరించి సీతను తిరిగి తెచ్చుకోవటం అనే సందర్భాల్లో రాముని స్థిరచిత్తం స్పష్టంగా గోచరమవుతుంది. మనసు చెయ్యాలన్నదాన్ని కాకుండా అంకితభావంతో అనుకున్నది నెరవేర్చుకోవటమే లక్ష్య సాధన. దానికి త్రేతాయుగ కాలంలోనే అంకురార్పణ జరిగింది. హనుమంతుడు రాముని గుణగణాలను సీతకు వర్ణించి చెబుతూ తన నడవడికను తనే సమీక్షించుకునేవాడు అంటాడు. అంటే తనలోని లోటుపాట్లను తెలుసుకుని చక్కదిద్దుకుంటాడట శ్రీరాముడు. ఎంత గొప్ప వ్యక్తిత్వం! మన లోపాలు మనకు తెలుసుండి కూడా అభిజాత్యంతో సంస్కరించుకోకుండా ఉండే మనబోటి వాళ్లకు రాముని వ్యక్తిత్వం ఓ పాఠం. ఎంత అవసరమో అంతే మాట్లాడడం, ఎలాంటి క్లిష్టతర పరిస్థితుల్లోనూ అప్రియంగా మాట్లాడకపోవటం, రాక్షసులైన తాటకి వంటి స్త్రీల పట్ల ఉన్నత భావాలు కలిగి ఉండడం, శత్రు శిబిరం నుంచి వచ్చినా నమ్మి ఆదరించడం, సముద్రుడి మీద కోపంతో బ్రహ్మాస్త్రం ఎక్కుపెట్టినా కోపం తగ్గాక మరోవైపు ప్రయోగించడం, తనకు అన్యాయం చేసిన కైకను ఒక్క పరుషపు మాట కూడా అనకుండా గౌరవించడం, ఇవన్నీ రామచంద్రుడి సహజ ఆభరణాలు. సదా ప్రశాంతమైన మోముతో విశ్వామిత్రుడంతటి వాడిని లోబరుచుకుని అస్త్రశస్త్రములు బహుమతిగా పొందాడు. సీతమ్మ వారితో కళ్యాణం జరిపించుకున్నాడు. భ్రాతృప్రేమను రుచిచూపి లక్ష్మణుడికి సహవాసిగా చేసుకున్నాడు. గుణ సంపదతో హనుమను ఆకట్టుకుని భృత్యుడిని చేసుకున్నాడు. శ్రీరాముడు నేల విడిచి సాము చేయలేదు, మహత్యాలు చూపలేదు. కేవలం మానవ మాత్రుడిగా మనలో ఒకడిగా కార్యనిర్వహణ చేశాడు. మనిషిగానే సాధించాడు. అందుకే ఆయనకు దేవుడని పట్టం కట్టి వదిలేయలేం. మనలో ఒకడిగా చూసుకుంటాం. అందుకే వీధికో గుడి ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి అందరూ పెద్దలై శ్రీ సీతారామ కళ్యాణం జరిపించి మురిసి తరించిపోతారు. శ్రీరాముడి గుణసంపదలో నుంచి మనం కొన్ని గుణాలు అలవర్చుకున్న వ్యక్తిత్వ శోభతో సమాజంలో వెలుగొందుతాం. ఇదే సమస్త మానవ కళ్యాణానికి శ్రీరాముడు చూపిన మార్గం. వేద వేద్య పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనా. వేదాలచే తెలియబడవాడు పరమ పురుషుడు అయిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దశరథుని కుమారునిగా పుట్టగా వేదమే రామాయణంగా వాల్మీకిచే రచింపబడింది. అంటే రామాయణమే వేదం, రాముడే శ్రీ మహావిష్ణువు. ఆ దేవుడు రామావతారంగా జన్మించిన దినాన్ని మనం రామనవమిగా నిర్వహించుకుంటున్నాం. ఉగాదితో మొదలయ్యే చైత్రమాసంలోని శుద్ధ నవమి రోజు శ్రీరామనవమి. ఈ రోజు శ్రీరాముడు జన్మించిన దినం. అగ్ని, సూర్యుడు, చంద్రుడు సమస్త ప్రపంచానికి ఆధారం. ఈ మూడింటి సమ్మిళిత తత్వమే రామశబ్దం. రా అగ్ని బీజం, ఆకారం సూర్యునికి, మకారం చంద్రునికి ప్రతీకలు. రకారమనే ఈ అగ్నిబీజం పాపాన్ని, ఆకారం అనే సూర్యబీజం అజ్ఞానాన్ని, మకారం అనే చంద్రబీజం తాపాన్ని చల్లారుస్తాయి. రామావతారానికి కారణం త్రేతాయుగంలో రావణాసురుడు బ్రహ్మదేవుని నుంచి వరాలు పొంది సాధు సత్పురుషులను, ఋషులను, ముల్లోకాలను హింసించసాగాడు. దేవతలు, గంధర్వులు, కింపురుషాదులు అంతా బ్రహ్మదేవుని శరణు కోరి, దేవా, రావణాసురునికి ఎవ్వరి వల్ల మరణం లేకుండా వరం ఇవ్వడం వల్ల అతను లోకాలన్నింటినీ బాధిస్తున్నాడు. అతని ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. మీరే మాకు మార్గం చూపాలి అని వేడుకున్నారు. రావణుడు మానవుల వలన తనకు మరణం రాకూడదని కోరలేదు కనుక మనందరం శ్రీమన్నారాయణుడిని ప్రార్థిద్దాం అని బ్రహ్మ చెప్పి అందరినీ తీసుకుని శ్రీహరి వద్దకు వెళ్ళాడు. వారందరూ ప్రార్థించగా ఆయన, నేను మానవ రూపంలో దశరథ పుత్రునిగా జన్మించి రావణుడిని హతమారుస్తాను అని వారికి అభయమిస్తాడు. అలా శ్రీమన్నారాయణుడు శ్రీరామునిగా, ఆదిశేషువు లక్ష్మణుడిగా, శంఖము భరతునిగా, చక్రము శత్రుఘ్నునిగా దశరథుని ముగ్గురు భార్యలకు జన్మిస్తారు. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు నలుగురు నాలుగు వేదాలకు ప్రతీకలు. రాముడు ధర్మానికి ప్రతీక అయిన యజుర్వేదానికి, లక్ష్మణుడు ఋగ్వేదానికి, భరతుడు సామవేదానికి, శత్రుఘ్నుడు అథర్వణ వేదానికి ప్రతీకలు. లక్ష్మణుడు అకారమునకు, భరతుడు ఉకారమునకు, శత్రుఘ్నుడు మకారమునకు, శ్రీరాముడు ప్రణవనాదమైన ఓంకారమునకు స్వరూపులు. దశరథునికి పుత్రకామేష్టి వలన నలుగురు సంతానం కలగగా కులగురువైన వశిష్ఠ మహర్షి వారికి నామకరణం చేస్తాడు. రామశబ్దానికి అర్థం రమయతి గుణై ప్రజా ఇతి రామః అనగా అందరినీ ఆనందింపచేయువాడు, ఆహ్లాదపరచువాడు అని అర్థం. రమ్యతి ఇతి రామః. లోకధర్మం శ్రీరామ ధర్మం. శ్రీరాముడు లోకధర్మాన్ని సంపూర్ణంగా పాటించినవాడు. సుఖ దుఃఖే సమీకృత్వ లాభాలాభే జయాజయ ఈ సూక్తిని ఆచరణాత్మకంగా నిరూపించిన లోకోత్తర పురుషుడు రాముడు. పట్టాభిషేకానికి సిద్ధమైన సమయంలో ఎంత ఆనందంగా ఉన్నాడో అదే ముహూర్తంలో అరణ్యాలకు వెళ్లాల్సి వచ్చినా అంతే ఆనందంతో ఏ మాత్రం విచారం లేకుండా వెళ్ళాడు. పట్టు వస్త్రాలను తీసేసి నార వస్త్రాలు ధరించి ఆనందంగా వెళ్ళాడు. అంతేకాక రాముడు వ్యక్తిగత, కుటుంబ, సామాజిక ధర్మాచరణాల్లో సామాజిక ధర్మానికే ప్రాధాన్యత ఇచ్చాడు. మహారాజుగా రాజధర్మానికే ప్రాధాన్యమిచ్చాడు. జనులు రాజులను అనుసరిస్తారని జనవాక్యానికి ప్రాధాన్యతనిచ్చి నిర్దోషి అని తెలిసిన సీతను జనవాక్యం కర్తవ్యం అని అరణ్యాలకు పంపాడు. ఆయన జాతి, వర్ణ, కుల, అధికార భేదాలకు అతీతుడు. రామునిలో అతి గొప్ప గుణం మాతృభక్తి, దేశభక్తి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని నమ్మినవాడు. స్వర్ణలంకను వదిలి తన మాతృదేశానికి తిరిగి వచ్చినవాడు. అందుకే రామో విగ్రహాన్ ధర్మః అన్నారు. రావణ కుంభకర్ణాదుల వధానంతరం కూడా సుదీర్ఘకాలం పృథ్వీపైన జీవించి మానవాళికి జీవన మార్గాన్ని, ఆదర్శ జీవన విధానాన్ని తన జీవితమే ఉదాహరణగా దర్శింపచేసిన అవతారం శ్రీరామావతారం. కాని అద్భుతమైన ఆదర్శవంతమైన గుణాలు కల రాముడు ఎక్కడా తాను భగవంతుణ్ణని చెప్పుకోలేదు. ఇతరులు ఎవరైనా నీవు భగవంతుడివే అని అన్నా ఆత్మానాం మానుషం మన్యే, నేను సాధారణ మానవుణ్ణి అని నిక్కచ్చిగా చెప్పేవాడు. తాను భగవంతుని అవతారం అనే విషయం ఎక్కడా తనకు తెలిసినట్టుగా ప్రవర్తించకుండా మానవునిగానే జీవితకాలమంతా సంచరించడం శ్రీరామావతారంలో చెప్పుకోదగిన విశేషంగా మనకు గోచరిస్తుంది. దానికి కారణము స్పష్టంగానే కనిపిస్తుంది. బ్రహ్మ ఇచ్చిన వరాల బలం వల్ల రావణ వధ దేవదానవ యక్ష సిద్ధ సాధ్య కిన్నెర కింపురుషాదులు ఎవరికీ సాధ్యం కాని పని. నర వానరుల పట్ల రావణునికి ఉన్న తేలిక భావం కారణంగా వారి చేతిలో మరణం లేకుండా ఉండాలని వరంలో భాగంగా బ్రహ్మను కోరనూ లేదు, బ్రహ్మ ఇవ్వనూ లేదు. అందువల్ల నరుడిగా జన్మించి నరుడిగా వ్యవహరించినప్పుడు మాత్రమే శ్రీ మహావిష్ణువుకైనా రావణుడిని చంపడం సాధ్యమవుతుంది. ఇందుకోసమే వానర రూపంలో జన్మించిన దేవతాగణాల సహాయం తీసుకుని రావణుడిని వధించాల్సి వచ్చింది. మామూలుగా అయితే రావణ సంహారంతో కథ ముగిసిపోయి అవతార పరిసమాప్తి జరగాలి కదా. కాని అలా జరగలేదు. దశరథుని పుత్రకామేష్టి యాగానికి వచ్చిన దేవతలకు ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువు తాను దశరథాత్మజునిగా జన్మించి దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ పదకొండు వేల సంవత్సరాలు మానవునిగా జీవిస్తాను అని ప్రకటిస్తాడు. ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందన్న అంశాన్ని సమగ్రంగా పరిశీలించాలి. ఒక పరిపూర్ణ మానవుడు, ఒక ఆదర్శ మానవుడు ఎలా ప్రవర్తించాలి? నరుల పట్ల ఉన్న తేలిక భావం తొలగించాలన్నా ఆదర్శ మానవ సంబంధాలు, ఆదర్శ కుటుంబ సంబంధాలు ఎలా ఉండాలి అనే విషయాన్ని నా జీవితమే నా సందేశం అన్నట్టుగా జీవించి చూపాలన్నా ఇది అవసరం అవుతుంది. అలా జీవించి చూపిన అవతారమే శ్రీరామావతారం. పర్వతాలు, నదులు ఈ భూమిపై ఉన్నంత కాలం రామకథ నిలిచి ఉంటుంది అని బ్రహ్మ అంటాడు. రాముడిని కొలవడం కాదు, రాముడిలా జీవించడం నేర్చుకోవాలి. జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.